హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ భవ హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు న్యూ మోడల్ fancy kalamkari sarees. ఇవి కొత్త డిజైన్తో, కొత్త మోడల్తో వచ్చేసినాయండి. గ్రాండ్ రిచ్ డిజైన్తో వచ్చేసిందండి. పైట చెంగు బొమ్మలతో ఎలా వచ్చిందో చూడండి. ఆర్ట్ వర్క్ డిజైన్ వచ్చింది పైట చెంగు. శారీ అంచు కూడా ఆర్ట్ వర్క్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చినాయి. హ్యాండ్స్కి గోల్డ్ కలర్ అంచు వచ్చింది. శారీస్ గ్రాండ్గా, రిచ్గా ఉన్నాయి. ఫంక్షన్స్కి, పెట్టుబడి శారీస్కి చాలా బాగా యూజ్ అవుతాయి శారీస్. శారీస్ డిఫరెంట్ కలర్స్తో వచ్చినాయి. ఈ శారీస్ గ్రాండ్గా ఉండటం వల్ల ఈజీగా సేల్ అయిపోతున్నాయి. మీకు నచ్చిన కలర్ని త్వరగా ఆర్డర్ చేయండి. మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. శారీ వర్క్ డిజైన్ కానీ, అంచు డిజైన్ కానీ, పైట చింగు డిజైన్ కానీ, బ్లౌజ్ డిజైన్ కానీ ఫుల్ వర్క్ వచ్చేసింది. శారీ మొత్తం వర్క్ వచ్చింది. శారీ సూపర్గా ఉంది. మరి మీకు నచ్చిన కలర్ని త్వర త్వరగా ఆర్డర్ చేసేయండి. Sari price ₹850 only. మీకు అవైలబుల్ ప్రైజెస్లోనే శారీస్ ఇస్తున్నామండి. Art work and full design sari మీకు 850 రూపీస్కే ఇస్తున్నాము. త్వరగా మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. శారీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. New model fancy kalamkari sarees. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.